హాయ్ మాస్టర్స్, ఈరోజు మనం తెలుసుకునేటువంటి విషయం ఏంజెల్స్. ఏంజెల్స్ అంటే ఎవరు అనేటువంటిది తెలుసుకుందాం మాస్టర్స్. ముందుగా ఏంజెల్స్ అంటే ఎవరు? ఈ ఏంజెల్స్ మనకు మేలు చేసే మిత్రులు మాస్టర్స్. ఆ మిత్రుల గురించి మనం ఈరోజు కొన్నిటిని తెలుసుకుందాం. ప్రతి వారికి మనతో పాటి ప్రతి క్షణం గార్డియన్ ఏంజెల్స్ ఉంటారు మాస్టర్స్. అంటే ప్రతి ఒక్కరికి తల్లిదండ్రులు అంటే పేరెంట్స్ ఎలాగా గైడెన్స్ చేస్తూ ఉంటారో ఆ గార్డియన్ ఏంజెల్స్ కూడా అంతే ప్రాధాన్యత ప్రతి వ్యక్తి పట్ల వహిస్తారు మాస్టర్స్. ఈ ఏంజెల్స్ పరిశుద్ధమైన కాంతి స్వరూపులు. వీరిని మనం ఎప్పుడూ సంపూర్ణంగా విశ్వసించవచ్చు మాస్టర్స్. మన జీవితంలో ప్రతి పరిస్థితిలోనూ మనం ఆశించే సహాయాన్ని అందించే స్వచ్ఛమైన ప్రేమపూర్వకమైన ఆత్మస్వరూపులు వీరు. ఏంజెల్స్ అంటే ఎవరు అంటే మాస్టర్స్, భగవంతుని యొక్క వార్తాహరుడు. వీరికి ఎవరినైనా షరతులు లేకుండా ప్రేమించగలిగేటువంటి అద్భుతమైన స్థితి ఉంటుంది మాస్టర్స్. మనందరిలో కేవలం వీరు శక్తి సామర్థ్యాల మీద మాత్రమే దృష్టి పెడతారు. వీరు దైవభక్తి వీరిలో ఎంత ఉంది అనేది చూస్తారు. మనలోని లోపాలను ఎప్పుడు వీరు ఎంచరు మాస్టర్స్. కేవలం మనం ఎప్పుడు సహాయాన్ని వాళ్ళను అర్థిస్తామో కొద్దిపాటి సమయంలోనే వారు మనకు కనెక్ట్ అవుతారు మాస్టర్స్. మన లోపాలని ఎప్పుడూ ఎత్తి చూపించరు. కేవలం వారికి మన సందేహాలకు మనం అడిగేటువంటి సహాయాన్ని వారు తీర్చటానికే వారు ప్రయత్నం చేస్తారు. ఏంజల్స్తో ఎప్పుడు మనం ఉన్నా మాస్టర్స్ రక్షణలో ఉన్నట్లుగానే గార్డియన్ ఏంజల్స్తో ఉన్న మనం ఎప్పుడు వారి గైడెన్స్తో వారి సంరక్షణలో ఉంటాం మాస్టర్స్. మనం సంపూర్ణంగా వారిని విశ్వసిద్దాం. ఈ ఏంజల్స్ స్వర్గపు తంతి తపాలా సేవ వలె సృష్టికర్తకు మరియు అంటే ఈ సృష్టినంతటికీ నిర్మింపజేసిన ఆ భగవంతులకు సృష్టించబడటానికి మధ్య, అంటే వారి మనకు భగవంతునికి మధ్య వార్తలు చేరవేసేలాగా వారు ఉపయోగపడతారు మాస్టర్స్. ఏంజెల్స్ పట్ల విశ్వసిగా ఉండినా విశ్వాసరహితంగా ఉండినా అది పెద్ద విషయం కాదు. ఎందుకంటే వారు ఎప్పుడూ మనల్ని విశ్వసిస్తూనే ఉంటారు. మనం నమ్మకపోయినా సరే మనలో ఉన్న ఆత్మకాంతిని మాత్రమే వాళ్ళు చూస్తూ ఉంటారు మాస్టర్స్. మీకంటూ మీ జీవితంలో ఓ ముఖ్యమైన లక్ష్యం ఉందని వీరు అర్థం చేసుకుంటారు. ఎందుకంటే ప్రతి మనిషిని ఆత్మస్వరూపులుగా గుర్తిస్తున్నారు ఆ ఏంజల్స్ మనల్ని. ప్రతి విషయంలో మనకు ఎటువంటి సహాయం చేయాలన్నా వీరు ఆశిస్తూ ఉంటారు. వీరు స్వచ్ఛమైన హృదయంతో మనల్ని ప్రేమిస్తారు మాస్టర్స్. వీరు భగవంతుని వలె మన పలుకులను వింటూ మనల్ని స్పర్శిస్తూ తాకుతూ చూస్తూ మనకు సహాయం చేస్తారు. మనల్ని ఎంతో అర్థం చేసుకుంటారు కూడా. మనకెప్పుడైనా మన ఆరోగ్య విషయంలో, వృత్తి వ్యాపార విషయంలో, మన జీవితంలో, కుటుంబ విషయంలో, ప్రేమ విషయంలో, ఏ విషయంలోనైనా సరే సహాయం అవసరం పడితే ఈ ఏంజల్స్ మీకు సహాయం చేస్తారు మాస్టర్స్. వీరిని కలవడం అనేది అంత చిన్న విషయం కాదు, మరియు చెప్పుకోదగిన పెద్ద విషయం కూడా కాదు మాస్టర్స్. వీరు ఎప్పుడు సహాయాన్ని మనం అర్థిస్తామో అప్పుడు మీ కొరకు సహాయం చేయడానికి ఎంతో ఆనందంగా ముందుకు వచ్చేస్తారు మాస్టర్స్. మరి ఎందుకు ఆలస్యం? వారి సహాయాన్ని మనం అందుకుందాం, ఆ ఏంజల్స్ని విశ్వసిద్దాం మాస్టర్స్. దైవం అనేది ప్రతి ఒక్కరికి కూడా ప్రివిల్ని ఇవ్వటం జరుగుతుంది కదా మాస్టర్స్. అంటే నీ వ్యక్తిగత నమ్మకాల ద్వారా నీ సొంత నిర్ణయాలను నువ్వే తీసుకోవచ్చు. దైవం కానీ ఏంజల్స్ కానీ నీ ప్రివిల్ విషయంలో అంటే నీకు ఉన్నటువంటి హక్కును వారు ఎటువంటి పరిస్థితుల్లో జోక్యం చేసుకోరు. నీ స్వేచ్ఛను నీకే ఉంచుతారు. కానీ దైవానికి ఏంజల్స్కు ఏది అవసరమో ఎప్పుడు తెలుసు కనుక మీ అనుమతి లేనిదే, అంటే మన అనుమతి లేకుండా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు జోక్యం చేసుకోరు మాస్టర్స్.
మన జీవితంలో మార్గనిర్దేశకం ద్వారా సహాయం చేయమని మనం ఆ ఏంజల్స్ని కోరుకుందాం. ఏంజల్స్ దేనితోనైనా ప్రతి దానితో మనకు సహాయం అందించడానికి ముందు ఉంటారు మాస్టర్స్. ఏంజల్స్ గురించి మనం ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. మనం కోరుకున్న మరుక్షణమే వాళ్ళు మన చెంత ఉంటారు. ఇతరులకు ఎప్పుడైనా ఏంజల్స్ సహాయం అందించాలంటే వారు ఎంతో శక్తి స్వరూపులు మాస్టర్స్. మరి మభ్యపెట్టే విషయాల్లో ఏంజల్స్ని సహాయం అడగడం ద్వారా మీ నుండి దూరం అయిపోతారని మాత్రం దయచేసి భావించకండి. మీకు సహాయం అందించటం కన్నా ముఖ్యమైన పని ఏంజల్స్కి ఏమీ లేదు. ఏంజల్స్ అపరిమితమైన సమయం, శక్తి మరియు వనరులు కలిగి ఉన్నారు. వారు శాంతిని అందించటానికి వారు నడిచే మార్గంలో మీకు సహాయం చేయటం అనేది వారికి ఒక పవిత్ర కార్యం. వారు మన కోసమే ఉన్నారు అక్కడ. కనుక మీకు ఇష్టం వచ్చినప్పుడు అడగటానికి భయపడకుండా వారి సహాయాన్ని అన్ని వేళలా ఎటువంటి సమయంలోనైనా అడగండి. వారిని పిలవటాన్ని వారు నిజంగా ప్రేమిస్తారు మాస్టర్స్. మీ విన్నపాన్ని ప్రత్యక్షంగా దైవం దగ్గరికి వార్తాహరులుగా తీసుకెళ్తారు. దాని నుంచి మనకు అద్భుతమైన సందేహాలు నివృత్తి చేస్తారు. మానసికంగా ఏంజల్స్ సహాయం అడగండి. వారు మీ ఆలోచనలను ప్రేమతో వింటారు. ఓ ఉత్తరం ద్వారా మీ హృదయాన్ని పొంగి పొర్లనివ్వటం ద్వారా ఏంజల్స్కి తెలియపరుద్దాం. మన సమస్యను పరిష్కరించాలని కృతజ్ఞతాభావంతో ఒక పాజిటివ్ వ్యాఖ్యాన్ని పఠిస్తూ ఉందాం. నిజమైన భావాలు, కోరికలు, మనలో ఉన్నటువంటి ప్రశ్నల ద్వారా నిర్మితమైన మన హృదయ నివేదనకే ఏంజల్స్ ప్రతిస్పందిస్తారు మాస్టర్స్. ఈ విషయంలో మీకు ఇవ్వబడిన ప్రిఫిల్ ద్వారా మీకు వారు ఎటువంటి అభ్యంతరం చెప్పకుండా మీరు అడిగినటువంటి సహాయాలను మీకు అందిస్తారు. మీరు అడిగారన్నది ముఖ్యం కాదు, మీరు అడిగారన్నదే ముఖ్యం. అక్కడ మీరు అడిగిన ప్రతి పనిని వారు చక్కగా చేసి సహాయాన్ని అందిస్తారు మాస్టర్స్. మరి ఏంజల్స్ని విశ్వసిద్దాం. ఈ అవకాశాన్ని తెలియపరిచిన.